మిమ్మల్ని చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకు తెలుసా ఫాదర్ గారు చిల్డ్రన్స్ రిట్రీట్ అని పెట్టంగానే చిన్న చిన్న పిల్లలందరూ ఆసక్తికరంగా ఇక్కడికి వచ్చి ఇది దసరా సెలవుల దినం కదా అందరు బయట ఆడుకొని బయట అక్కడ స్నేహితులతో ఆడుకోవడానికి ఇష్టపడతాం కానీ చాలా తక్కువ మంది దేవుడి సన్నిధిలో వచ్చి దేవుని దగ్గర సమయాన్ని వెచ్చించేవాళ్ళు కాబట్టి మీరు అందరూ ఈరోజు చెప్పాలంటే మీకు మీకే చప్పట్లు కొట్టుకోండి ఒకసారి ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ ఎందు ఎందుకు నేను మీకు చప్పట్లు పెట్టుకోమన్నా తెలుసా దేవుని వాక్యంలో ఒకటి చెబుతుండే చిన్న పిల్లలు నా దగ్గరికి రానివ్వండి వారిదే పరలోక రాజ్యం అని సో మీరందరూ మీ అంతటి మీరే స్వతహాగా దేవుడి సన్నిధిలో వచ్చారు కాబట్టి దేవుడు ఏమంటున్నా మీదే పరలోక రాజ్యం పరలోక రాజ్యం మీ సొంతమని సరే అందరూ ఒకసారి లేచి నిల్చున్నాం బుక్కులన్నీ కింద పెట్టండి బుక్లు అన్నీ కింద పెట్టండి అందరు లేచి నిల్చోండి గాడ్స్ లవ్ ఈజ్ సో వండర్ఫుల్ అనే సాంగ్ తెలుసా మీకు తెలీదా సరే నేను ఒకసారి ఆ పాటని మీకు చెప్తాను ఫస్ట్ మీరు ఆ పాటని చెప్పండి తర్వాత పాడదాం అందరూ సరేనా నేను పదాలు చెప్తాను ఆ పదాలను మీరు తిరిగి రిపీట్ చేయండి ఇంగ్లీష్లో మాట్లాడాలి కదా మీతో తెలుగులో కష్టమా గాడ్స్ లవ్ ఈ సో వండర్ఫుల్ గుర్తుపెట్టుకుంటారు కదా అది గాడ్స్ లవ్ ఈజ్ సో వండర్ఫుల్ గాడ్స్ లవ్ ఈ సో వండర్ఫుల్ So, so wonderful, love. Wonderful love. So, high, so high, you cannot reach, you cannot reach over, it. over it. So high, so high you cannot, you cannot over, it. over it. So wonderful, love. So, wonderful love. so, deep, so deep, you cannot. You cannot get, get, get under, it. under it. So deep, so deep. You, cannot you cannot get, get under, it. under it. So wonderful, love. So wonderful, love. So wide, so wide, you cannot, you cannot get, get around, it. around it. So wide. ఈ పాట మొత్తాన్ని మీరు గుర్తు పెట్టుకుంటే మూడే మూడు పదాలు వస్తాయి ఏంటి గాడ్స్ లవ్ సో వండర్ఫుల్ సో హై యు కెనాట్ గెట్ అరౌండ్ ఇట్ సో డీప్ యునాట్ గో అరౌండ్ ద అండర్ ఇట్ అండ్ సో వైడ్ యు కెనాట్ గెట్ అరౌండ్ ఇట్ ఓకే సో నేను ఒక్కొక్క పాట లైన్ పాడినప్పుడు మీరు రిపీట్ చేయండి సరేనా గాడ్స్ లవ్ Is so, God's is so wonderful. God's love is so wonderful. God's love is so wonderful. Oh, wonderful love. Oh, wonderful love. So high you can't get over it. So high, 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 you can't get over it. Oh, wonderful love. Oh, wonderful love. So deep, you can't go under it. So deep you can't get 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 under it. Oh, wonderful love. Oh, wonderful love. So why you can't get around it? So சோ வாய் யு கேன் கெட் அரௌண்ட் சோ வாய் யு கேன் சோ ஒன் ஃபுல் லாவ் இப்ப அந்த கேசோசாரி பாரதம் அந்த அந்த கேல்ஸ் படம் சாரி గుర్తుంది కదా పాట గుర్తుంది కదా పాట హ సరే రెడీ వన్ టూ త్రీ స్టార్ట్ దాస్ లవ్ ఏ సో వాడర్ఫుల్ దాస్ లావ్ ఏ సో వండర్ఫుల్ దాస్ లవ్ ఏ సో వండర్ఫుల్ ఓ వండర్ఫుల్ లావ సో హాయ్ యూ కట్ గట్స్ వారే సో హాయ్ You can't get over it so high. You can't get over it. Oh, wonderful loud. So, so deep. You can't get under it. So deep. You can't get under it. So deep. You can't get under it. Oh, wonderful loud. So wide, so wide, you can't get around it. So wide, you can't get around it. So wide, you can't get around it. Oh, wonderful love. <laughs> wonderful, sit down, sit down, sit down, sit down. Very good, sit down. Wonderful, wonderful. Huh? God's love is so wonderful. అలాగే మీరు కూడా సో సో వండర్ఫుల్ సో వెరీ గుడ్ వెరీ గుడ్ సో ఈ పాట అర్థం ఏంటో తెలుసా దేవుడి యొక్క ప్రేమ చాలా చాలా అపారమైనది బహుశా అపారమైనది అంటే మీకు అర్థం కాకపోవచ్చు దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ప్రేమిస్తారు కదమ్మా ఎట్లా ప్రేమిస్తారు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నాన్న ఆకలేస్తుంది ఆ పో పది రూపాయలు తీసుకొని కొనుక్కొచ్చుకోబో నాన్న బట్టలు కావాలా పండగ వచ్చినా పో వెయ్యి రూపాయలు తీసుకొని బట్టలు కొనుక్కొచ్చుకోబో నాన్న కాళ్ళకి చెప్పులు లేవు సరే ఐదు వందలు తీసుకొని చెప్పులు తెచ్చుకో అది ప్రేమనా కాదా అవునా కదా మీ తల్లిదండ్రులు అంటే మీరు మీకు ప్రేమనా మిమ్మల్ని మీరు తల్లిదండ్రులు ప్రేమించినట్లు మీరు మీ తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారా ఎస్ అనే వాళ్ళు దేవుని చేతులు ఎత్తండి వెరీ గుడ్ వు ఆన్ యువర్ హ్యాండ్స్ సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని యొక్క ప్రేమ చాలా చాలా గొప్పది ఇప్పుడు నీ తల్లిదండ్రులను అడగంగానే నీకు బట్టలు కొనిస్తే నీ తల్లిదండ్రులను అడగంగానే నీకు చెప్పులు కొనిస్తే నీ తల్లిదండ్రులు నీకు అడగంగానే తినడానికి డబ్బులు ఇస్తే నీ తల్లిదండ్రులను అడగంగానే స్కూల్ ఫీజు కట్టగలిగితే మరి దేవుడిని అడిగితే ఇంకెంత గొప్ప కార్యాలు చేస్తాడు తర్వాత గాడ్స్ లవ్ సో హై చాలా ఎత్తులో ఉంటుంది నువ్వు దాన్ని చేరుకోలేవు కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు అది చాలా ఉంటుంది నువ్వు నిత్యం వేసుకొని ఎక్కినా నీకు అందదు అది నువ్వు నిత్యం వేసుకొని ఎక్కాలనుకున్నా అందదు కానీ దేవుడు నేను ప్రేమిస్తూనే ఉంటాడు తర్వాత దేవుని ప్రేమ చాలా లోతైనది లోతైనది అంటే నువ్వు బావి బావి చూసినప్పుడేనా బావి చూసి నీళ్ళు ఉంటాయి కదా పోయి ఈత కొట్టినారా సో అట్లా లోపలికి ఉంటుంది అన్నమాట దేవుని ప్రేమ చాలా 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 చానా లోతైనది లోతైనది అంటే ఇవి మన బాయిలాగా లోతు కాదు ఆయన యొక్క ప్రేమ మనకి విపరీతమైనదని చెప్తారనమాట మనం దాన్ని చేరుకోలేము కానీ దేవుడు నేను ప్రేమిస్తాడు దాన్ని చేరుకోలేము కానీ దేవుడు నేను ప్రేమిస్తాడు తర్వాత దేవుని ప్రేమ చాలా చాలా వైడ్ అంటారు వైడ్ అంటే చాలా మిక్కుటముగా ఉంటుంది విశాలంగా ఉంటుంది నువ్వు దాన్ని ఇటుపక్క పట్టుకోవాలన్నా పట్టుకోలేవు ఇటుపక్క పట్టుకోవాలన్నా పట్టుకోలేవు కానీ దేవుడు నేను ప్రేమిస్తాడు అవునా కదా అవునా కదా సో ఇక్కడ అందరు మీరు వచ్చినారంటే ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించటం వల్లనే ఈ క్షణంలో నువ్వు ఇక్కడ ఉన్నావు మరి దేవుడు నిన్ను ప్రేమిస్తుడని ఉన్నప్పుడు మనకు దేవుని మీద ఎంత ప్రేమ ఉందని చెప్పేసి మనము తెలుసుకోవాలి సరేనా బైబుల్ ఎవరి దగ్గర ఉందమ్మా బైబుల్ లేదా సరే ఆ ఆది కాండము మూడవ అధ్యాయం తీసుకోండి అన్నా లే అన్న చదువుతారులే అన్న చదువుతారులే ఆదికాండము మూడవ అధ్యాయం వచ్చిన నుంచి కొన్ని వాక్యాలు చదువుకుందాం సరే ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి అందరి నన్ను చూడండి అందరి నన్నీ చూడండి ఒక చిన్న పాఠం నేర్చుకుందాం మనం సరేనా ఇప్పుడు ఏం నేర్చుకున్నాం దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అని నేర్చుకున్నాం అవునా కదా మరి దేవుడు మనల్ని ప్రేమించినప్పుడు మనం దేవుడికి ఎట్లా ఉండాలా దేవుడు మనల్ని ప్రేమించినప్పుడు దేవునికి మనం ఎంత ప్రేమను చూపాలా ఇప్పుడు నేను అడిగినాను మీ తల్లిదండ్రులు మేము ప్రేమిస్తారా ఎస్ ఫాదర్ అడిగినప్పుడు కొనిస్తారా ఎస్ ఫాదర్ డబ్బులు ఇస్తారా ఎస్ ఫాదర్ అప్పుడు మీరేం చేస్తారు మీ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారు కదా మీ అమ్మ వచ్చేసి అమ్మ ఆడబోయి ఆడ అంగట్లోనా కొంచెం సక్కరగా కొనుక్కోరా డబ్బులు తీసుకొని పరిగెత్తుకొని చక్కెర సక్కరగా కొనుక్కొస్తారు అవునా కదా మీ నాన్న వచ్చేసి చిన్న పిల్లలకి పెద్ద కొంచెం పెద్ద పిల్లలు ఆడ మార్కెట్కి పోయి కొంచెం కూరగాయలు కొనుక్కోరామ్మా కొనుక్కొస్తారా అది విధేయత అంటే మీ తల్లిదండ్రులకు మీరు విధేయులుగా ఉండటం ఇప్పుడు మనం బైబుల్ నుంచి ఒక వాక్యాన్ని విందాం మనకు అది తెలిసిన కథనే అందరికి తెలిసిన కథనే ఆ కథ ద్వారా మనం ఏం నేర్చుకుంటామో ఈనాటి పాఠము మనం నేర్చుకుందాం ఆది కాండము మూడవ అధ్యాయం చదవాలని వచనం నుంచి చదవండి చక్కగా వినండి ఒక్కొక్క వాక్యం నేను తిరిపి తిరిపి చెప్తాను మీకు చెప్పనా దేవుడైన యావే దేవుడు సృష్టించిన ప్రతి సృష్టిలోనా జిత్తుల మారి అంట అది ఏ దేను తోటలో ఉన్నా ఏ చెట్టు పండైనా తినకూడదని దేవుడు మీతో చెప్పనా అని ఎవరిని ఆదామును ఆ అవ్వమ్మను అడుగుతున్నారు సరేనా వెరీ గుడ్ అప్పుడు ఆ అవ్వమ్మ ఏమంటదంటే అవునయ్యా దేవుడు మాకు అలాగే చెప్పాడు అని చెప్తుంది దానికి స్త్రీ దానికి స్త్రీ తోట నడుమనున్న చెట్టు పండు తప్ప తోట మధ్యలో ఉండే చెట్టు పండు తప్ప మిగిలిన ఏ చెట్టు పండు మేము తినవచ్చు చెట్టు పండు అయినా మీరు తినొచ్చు ఆ చెట్టు పండు మాత్రము ఆ చెట్టు పండు మాత్రము మేము తినకూడదు తాకకూడదు మేము తినకూడదు ఏం చేయకూడదు అంట వండర్ఫుల్ ఓకే కంటిన్యూ అన్న ఆ పని చేసినచ్చు ఆ పని చేసినచ్చు మేము చనిపోదు అని జవాబు చెప్పాను ఏమంటుంది ఆ చెట్టు పండును తినినా తాకినా మేము చనిపోతామని ఎవరు చెప్పారు దేవుడు ఎవరితో చెప్పారు వండర్ఫుల్ కంటిన్యూ అన్నా అంతట సర్పము అంతట పాము ఆ మాట నిజము కాదు ఆ మాట నిజం కాదు మీరు చావనే చావరు అసలు చావనే చావరు తింటేను ముట్టితే కూడా ఆ చెట్టు పండును తిన్నప్పుడు ఆ చెట్టు పండు మీరు తిన్నప్పుడు మీకు కనువిప్పు కలుగునని మీకు కనువిప్పు కలుగున అంటే మీ కన్నులు తెరవబడతాయి మీరు మంచి చెడ్డలు తెలుసుకొని మీరు మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకుంటారు దేవుని వల్ల అగుదురని మీరు కూడా ఎలాగవుతారంట దేవునితో సమానుల అని చెప్పేసి ఈ జిత్తుల మారి సర్పము వీళ్ళని మోసం చేస్తుంది కంటిన్యూ అన్నా స్త్రీకి స్త్రీకి ఆ చెట్టు పండు ఆ చెట్టు పండు కన్నుల పండుగా ఉండేటానికి చాలా మంచి కనిపించింది దాని పండు తినటకు దాని పండు తినటానికి రుచిగా ఉండునని తోచ ఉంటుంది అని ఆమె అనుకుంటుంది ఆ పండు వలన ఆ పండు వలన తెలివితేటలు కలిగిన తెలివితేటలు కలిగిన ఎంత బాగుండునో కదా బాగుండు కదా అని చెప్పి ఆమె ఆలోచన ఆ చెట్టు పండ్లు కోసి ఆ చెట్టు పండు ఇప్పుడు చూడండి ఇప్పుడు జరిగింది పెద్ద తప్పు ఇక్కడ ఓకే ఇప్పుడు దాకా ఫామ్ వచ్చేసి ఆదాంతో ఆవ్వమ్మతో మాట్లాడింది వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణ ఆ సంభాషణ వదిలిపెట్టింటే అయిపోయింది కానీ ఇక్కడే పెద్ద పొరపాటు జరుగుతుంది పొరపాటు ఏంటి చదువనా ఆ చెట్టు పండ్లు కోసి చెట్టు పండును ఆమె కోసి తిని తిని ఇచ్చాను సగం ఎవరికి ఇచ్చిందంట ఎవరు భర్త ఎవరు అక్కడ వెరీ గుడ్ అతడును తినేను అతడు ఏం చేసిండంట తిన్నాడు వెరీ గుడ్ ఆ పండ్లు తిన వెంటనే పండు తిన్న వెంటనే వారికి కనువిప్పు కలిగినది అంటే వారికి కనువిప్పు కలిగి వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి ఓకే తాము దిశములతో ఉన్నట్లు వాళ్ళు వస్త్రాలు లేకుండా ఉన్నట్లు వాళ్ళు గమనించారు అంజూరపు ఆకులు కూర్చుకొని చెట్టు ఆకులను తీసుకొని నడుములు కట్టుకున్నారు ఆ సాయంకాలము దేవుడేని ఆవే రోజు చూడండి ఇక్కడ చూడండి ఇప్పుడు కరెక్ట్ వినండి పిల్లలంతా నాకల్లా చూడండి అంతా ఆయన చదివేది వినండి నేను చెప్పేది నాతో చూస్తూ వినండి అదే రోజు సాయంత్రం దేవుడని ఆవే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆ తోటలో నడుస్తూ వస్తున్నాడు చల్లగాలికి తోటలో చుండగా ఆహ ఆయన అడుగులు చప్పుడు వారికి వినబడను చూడండి వినండి చక్కగా వినండి ఆదాము అవ్వలు తోటలో ఉన్నారు తప్పు చేసిన తర్వాత సరేనా తర్వాత దేవుడు నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను ఇది పెద్ద వనం అనుకుందాం ఇదంతా చర్చ్ కాంపౌండ్ అంతా దేవుడు ఎక్కడో ఆ మూలం నడుస్తూ వస్తున్నాడు వినండి చక్కగా వినండి పిల్లలు వాళ్ళు దేవుని సూన్లేదు కానీ ఆయన యొక్క అడుగుల చప్పుడు మాత్రమే విన్నారు చదవన్నా వారు ఆయన కంటికి కనబడకుండా ఆయన అప్పుడు భయపడి ఏం చేస్తున్నారు అంటే ఆదామవ్వా దేవునికి కనపడకుండా పోయి చెట్ల మధ్య దాక్కు చెట్టు పొదల్లో దాక్కున్నారు కానీ దేవుడైన యావే దేవుడు గొప్పడు కదండి దేవుడు గొప్పడే కదా దేవుడు గొప్పడే కదా నువ్వు సందులో పోయి దాక్కో చెట్ట కింద దాక్కో కొండ గుహల్లో దాక్కో ఏం జరుగుతా దేవుడు చూస్తాడు కానీ దేవుడైన యావే దేవుడైన యావే నరుని బయటికి పిలిచి నరుని బయటికి రా నువ్వు నువ్వు ఎక్కడ ఉన్నావు ఎక్కడ ఉన్నావు ఎక్కడ అని ప్రశ్నించను అని ప్రశ్నించెను అంతట మానవుడు అంతట మానవుడు తోటలో తోటలో మీ అడుగుల చప్పుడు వింటిని అడుగుల చప్పుడు విని నేను దిశములతో ఉంటిని కావు లేకుండా ఉన్నానని తెలుసుకొని భయపడి దాగుకొంటిని చూడండి దేంతో దాక్కున్నాడంట దేంతో దాక్కున్నాడంట అది గుర్తుపెట్టుకోండి భయం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి సరేనా